మిమ్మల్ని అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మీరు ఇంతసేపు ఎదురు చూస్తున్న మన విజయమ్మ.
కందుకూరు పట్టణమైన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరంతున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన హృదయానికి, జగన్ బాబును నా కుటుంబాన్ని హక్కును చేర్చుకున్న ప్రతి హృదయానికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. ఎన్నికలు రానే వచ్చేసాయి. ఇంకో 13 రోజుల్లో మనం ఓటు వేయాలి. మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి పాలనను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఎక్కడ చూసినా అన్యాయం, అబద్ధం, మోసం అదే నడుస్తూ ఉంది. వాళ్ళ ధర్మానికి అధర్మానికి యుద్ధం నడుస్తూ ఉంది. న్యాయానికి అన్యాయానికి యుద్ధం నడుస్తూ ఉంది. వాళ్ళ విలువలకు విశ్వసనీయతకు పట్టం కట్టమని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి అడుగుతా ఉన్నాను. ఇవాళ మీకందరికీ కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే ysrcp party పుట్టిందని కూడా మీకు అందరికీ తెలుసు. మీ అందరి సంక్షేమం, మీ అందరి అభివృద్ధి కోసమే వైఎస్ఆర్సీపీ పుట్టిందని కూడా మీకు అందరికీ తెలుసు. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ మీకు ఏదైనా నేను జవాబు చెప్పాలి అంటే మీకు మాత్రమే చెప్పాలి నేను జవాబు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మీకు మాకు ఉన్న సంబంధం 40 ఏళ్ళు 45 ఏళ్ళుగా మాకు సంబంధం ఉంది.
రాజశేఖర రెడ్డి గారిని మరి 30 ఏళ్ళు ఆయన భుజస్కంధాల మీద మోసి మీరు ఆయన నాయకునిగా చేశారు. ఆయన నిలబెట్టుకున్నారు, ఆయన కూడా నిలబెట్టుకున్నారు. ఆయన సీఎం అయి మిమ్మల్ని ఆయన కడుపులో పెట్టుకుని మిమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడినారు. మీ సంక్షేమమే ఆయనకు లక్ష్యంగా ఉండింది. ఈరోజు 9 సంవత్సరాల నుంచి జగన్ బాబు మీ మధ్యలోనే ఉన్నాడు, మీతోనే ఉన్నాడు. కాబట్టి నేను మీకు జవాబు చెప్పాలంటే కూడా, ఏదైనా చెప్పాలంటే మీకు నేను జవాబు చెప్పాలని కూడా మీ ముందుకు వచ్చి నిలబడ్డా నేను ఇవాళ. మరి మీ అందరికీ గుర్తుంది, లాస్ట్ టైం ఎలక్షన్లలో మనం కొద్ది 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 మెజారిటీతో మనం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి కనబడింది. ఈసారి అలాంటి తప్పు చేయొద్దని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను ఇవాళ. ఈరోజు మరి రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత మరి 9 సంవత్సరాల కాలంలో చూస్తే మరి ఈరోజు మేము నష్టపోయిన దానికంటే కూడా నాకు చాలా చాలా బాధ వేస్తుంది. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత, ఆ తర్వాత వచ్చిన పరిపాలన చూసిన తర్వాత నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు నా కుటుంబానికి వచ్చిన కష్టం కంటే, నష్టం కంటే ఈ రాష్ట్రానికి వచ్చిన నష్టమే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఆయన ఎంతగానో ప్రేమించిన మీ అందరి కష్టం చూస్తే నిజంగా నాకు చాలా పెద్దది అనిపిస్తుంది ఇవాళ. ఈరోజు మళ్ళీ మీరు అదే తప్పు చేయొద్దని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రాధేయపడతా ఉన్నాను ఇవాళ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత జగన్ బాబు వచ్చిన పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత కాలం రాజశేఖర రెడ్డి గారు మంచోడు, జగన్ బాబు మంచోడు. తర్వాత జగన్ బాబు ఏ రోజైతే బయటకు వచ్చాడో ఆ రోజు నుంచి మా కుటుంబం మీద అన్ని రకాల కేసులు, మరి అన్ని రకాల అటాచ్మెంట్స్ అన్ని కూడా చేశారు. ఎన్నో బాధలు పెట్టారు, రైడ్లు చేశారు, ఎంతో క్షోభ పెట్టారు ఈ కుటుంబాన్ని. అయినా జగన్ బాబు ఆ రోజు ఎందుకంటే ఆ రోజు ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి పావురాల గుట్టలో వాళ్ళ నాయన కోసం చనిపోయిన వారిని పరామర్శించడం కోసం ఆ రోజు జగన్ బాబు మాట ఇచ్చాడు. ఆ మాట కోసం ఆయన నిలబడ్డాడు. ఒక జిల్లా వచ్చిన తర్వాత ఆ బిడ్డను మిమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన బిడ్డను, ఆ బిడ్డను మీరు ఓదార్చారు, మీ హక్కును చేర్చుకున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి నచ్చలేదు. అది మరి మీరు హక్కును చేర్చుకోవడం నచ్చలేదు. రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించడం, రాజశేఖర రెడ్డి గారి కోసం అంతమంది చనిపోవడం కూడా కాంగ్రెస్ పార్టీకి నచ్చలేదు. ఆ మాట కోసమే, తనని ప్రేమించే ప్రజల కోసమే ఇంతగా పోరాటం, ఇంత గట్టిగా పోరాటం చేస్తున్నాడని నేను అనుకుంటా ఉన్నా. ఇంత మొండిగా పోరాటం చేస్తా ఉన్నాడు జగన్ అని కూడా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకు వచ్చిన కష్టాలు ఒకటి కాదు, రెండు కాదు. కానీ ఎప్పుడు కూడా ఆయన కష్టాలు చెప్పుకోలేదు మీ దగ్గర. ఆయన కష్టాలు, ఆయన బాధలు పక్కన పెట్టి మీకోసం ఆయన పోరాటం చేశాడు. మీకోసం, రాష్ట్రం సమైక్యంగా ఉండడం కోసం అయితేనేమి, మరి రాష్ట్రం మరి స్పెషల్ స్టేటస్ కోసం అయితేనేమి, ఎన్నో రకాల మీ ప్రతి సమస్య కోసం, ప్రతి ఇబ్బంది కోసం జగన్ బాబు తన కడుపు మార్చుకొని అనేకంగా దీక్షలు చేశాడు. 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు దీక్షలు చేశాడు. నేను కూడా మీకోసం ఆ రోజు దీక్షలు చేయడం జరిగింది ఆయన లేని సమయంలో. మరి అంతేకాకుండా ప్రతి సమస్య కోసం కూడా పోరాడి, ప్రతి సమస్య కోసం కూడా బంధులు, రస్తారోకాలు, ధర్నాలు, దీక్షలు, క్యాండిల్ ర్యాలీలు అన్నీ కూడా చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈరోజు ఏదైనా జరిగింది, ఏదైనా దానివల్ల జరిగింది అంటే ఆయన దీక్షల వల్ల, ఆయన ధర్నాల వల్ల నేనని చెప్తా ఉన్నా. ఇవాళ ఈరోజు జగన్ బాబు చేసిన దాన్ని అన్నిటికీ కూడా ఈరోజు చంద్రబాబు గారికి గుర్తు రాలేదని అడుగుతా ఉన్నాను ఇవాళ నేను. ఈరోజు 3 నెలల ముందు మీరు గుర్తొస్తున్నారు. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు నేను వస్తా ఉన్నానని చెప్పి వాళ్ళ అమ్మ వస్తా ఉంది, వాళ్ళ చెల్లి వస్తా ఉందని మాట్లాడుతూ ఉన్నారు. నేను నిజంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రోజు నేను బయటకు వచ్చిన దాన్ని కాదు. ఈరోజు నేను నిజంగా రావాల్సిన పరిస్థితి కాదు నాకు. ఎందుకంటే మా ఇంట్లో జరిగిన, మా కుటుంబంలో జరిగిన సంగతులన్నీ కూడా మీకు తెలుసు. మా మరిదిని పోగొట్టుకుని ఇంకా కొన్ని రోజులు కూడా కాలేదు. అయినా కూడా ఈరోజు మీ దగ్గరికి నేను రావాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ రాజారెడ్డి గారిని 20 సంవత్సరాల కిందట ఆ రోజు హత్య చేశారు. ఆ రోజు వాళ్ళకి ఎవరు, ఇవాళ చంపిన వారికి మరి ఎవరు సాయం చేశారో, ఎవరు ప్రొటెక్ట్ చేశారో మనం అందరం కూడా చూసాం. 9 సంవత్సరాల కిందట నా భర్తను రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, పోగొట్టుకున్నాం మనం. అది కూడా అనుమానాస్పద మృతి అని నేను అనుకుంటా ఉన్నా. కానీ అది కూడా మరి ఏమన్నా ఒకరిని నిందించలేను, కానీ అనుమానాస్పద మృతి అయితేనే అని నాకైతే నమ్మకం ఉంది. 4 నెలల కిందట జగన్ బాబుని హత్య చేయాలనుకున్నారు. వైజాగ్ ఎయిర్పోర్ట్ లో గుండు సూది కూడా పోని చోట కత్తులు పోయాయి. ఎలా పోయాయని అడుగుతా ఉన్నా. దానికి ఎంక్వైరీ లేదు, దానికి ఎలాంటి ఇది లేదు. మొన్నటికి మొన్న వివేకానంద రెడ్డి గారు మా మరిదిని అతి కిరాతకంగా చంపారు. ఎందుకు చంపారో కూడా తెలీదు. చెప్పాలంటే ఈ నలుగురు కూడా ప్రజల మధ్య ఉన్న వాళ్ళే, ప్రజల కోసం నిలబడ్డ వాళ్ళే, అందరూ నలుగురు బాగుండాలని కోరుకున్న వాళ్ళు, నెలలు నెలలు ఇండ్లు వాకిలి వదిలేసి తిరిగిన వాళ్ళు, ప్రజల కోసం నిలబడిన వాళ్ళు. మరి ఎందుకంత శత్రుత్వమో, ఎందుకంత పగో మా కుటుంబం మీద దేవునికే తెలియాలి. నిజంగా ఇన్ని పరిస్థితుల్లో కూడా నేను నిలబడి రావటానికి, జగన్ కానీ పాప కానీ రావటానికి, ఈరోజు నిలబడటానికి మీ అభిమానమే కారణమని కూడా చెప్తా ఉన్నా నేను. జగన్కు మీ ఆశీర్వాద బలమే జగన్ నడిపిస్తానని కూడా మీకు చెప్తా ఉన్నా నేను ఇవాళ. ఈ 9 సంవత్సరాల్లో ఈ కుటుంబం పడ్డ క్షోభ ఇంకా ఏ కుటుంబం కూడా పడిండదని కూడా నేను చెప్తా ఉన్నా. ఈ 9 సంవత్సరాల్లో చేసిన కుట్రలు, కుతంత్రాలు వీటన్నిటి కూడా ఈ కుటుంబం భరించింది.
అంతేకాకుండా నా భర్తను నేను పోగొట్టుకున్న సమయంలో నా కొడుకును 16 నెలలు జైల్లో పెట్టి నాకు దూరం చేశారు వీళ్ళు. అవసరం కూడా ఇస్తారని కూడా మీకు చెప్తా ఉన్నా. అదేవిధంగా మరి వడ్డీ లేని రుణాలు రైతులకి ఇచ్చే పద్ధతి కూడా పెట్టారు. అదేవిధంగా 9 గంటల కరెంటు, ఉచిత కరెంటు 9 గంటల కరెంటు ఇస్తానని చెప్పారు. అదేవిధంగా రైతులకు ఉచితంగా బోర్లు వేసి ఇస్తానని చెప్పారు. అదేవిధంగా రైతు కట్టాల్సిన బీమా ప్రీమియం కూడా గవర్నమెంటే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. రైతు చనిపోతే మరి ఆయనకు రైతు కుటుంబానికి 7 లక్షల రూపాయలు రైతు కుటుంబానికి ఇస్తాము, అది కూడా అసెంబ్లీలో చట్టం తీసుకొస్తాము, అప్పుల వాళ్ళకి కాకుండా అని చెప్పి చెప్పడం జరిగింది అని కూడా మీకు చెప్తా ఉన్నా. రైతుల గురించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రైతుల గురించి రైతే రాజు చేస్తానని చెప్పాడు, చేశాడు కూడా ఆ రోజు. మరి ఈ రోజు నేను వ్యవసాయం పండగ అని చెప్పారు, ఆ రోజు చేశారు కూడా రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు జగన్ బాబు కూడా మరి వ్యవసాయం పండుగ చేయాలని ఆయన ఉద్దేశం ఉంది. మరి 3,000 కోట్లను ధరల స్థిరీకరణ నిధి పెట్టాలని చెప్పాడు. మరి 4,000 కోట్లతో ప్రకృతి వైపరీత్యాలు వస్తే సహాయం చేసేదానికోసం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి కోల్డ్ స్టోరేజ్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెట్టాలని కూడా చెప్పడం జరిగిందని కూడా మీకు చెప్తున్నా. మరి అదేవిధంగా మరి డ్వాక్రా మహిళలకు నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ మరి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పారు, చేశారా చంద్రబాబు నాయుడు గారు? చేశారా చంద్రబాబు నాయుడు గారు? డాక్టర్ ఆ రోజు 87,000 కోట్ల రుణాలు ఉంటే ఈరోజు 1,50,000 కోట్లు అయ్యాయి. మరి రుణమాఫీ చేశానని చెప్తా ఉన్నాడు. డ్వాక్రా రుణమాఫీ ఆ రోజు 14,000 కోట్లు ఉంటే ఈరోజు 26,000 కోట్లు ఉందని చెప్తా ఉన్నారు. మరి ఏమైనా తీరిందా? ఈరోజు జగన్ బాబు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు వైఎస్ఆర్ ఆసరాతోటి ఎన్నికల రోజు అక్క చెల్లెలకు ఉన్న పొదుపు సంఘాల రుణాలు మొత్తం ఆ రోజు ఎన్నికల రోజుకు ఎంత మొత్తం అప్పు ఉందో అంత మొత్తము 4 దఫాలుగా తీరుస్తుంది గవర్నమెంట్ అని చెప్పి ఆ రోజు జగన్ బాబు చెప్పాడు. అంతేకాదు 0 వడ్డీ రుణాలు ఇస్తామని కూడా చెప్పాడు అక్క చెల్లెళ్లకు. మీకందరికీ 0 వడ్డీ రుణాలు ఇస్తారంట. 4 దఫాలుగా మీ అప్పు తీర్చబడుతుంది. అదేవిధంగా మరి వైఎస్ఆర్ చేయూతతోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పెన్షన్లన్నీ కూడా ఆ రోజు పెన్షన్ 45 సంవత్సరాలకి ఇవ్వాలనుకున్నారు. కానీ దాన్ని అర్థం చేసుకోలేదు, దాని స్ఫూర్తిని. కాబట్టి వాళ్ళ అక్కలకు తోడుగా ఉంటానని చెప్పి జగన్ బాబు వాగ్దానం చేస్తున్నాడు ప్రతి చోట కూడా. జగన్ బాబును ఒక్కసారి ఆశీర్వదించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఒక్కసారి ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
కందుకూరు పట్టణానికి రామతీర్థం ద్వారా మంచి నీళ్ళు ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారే అని మీరు గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. మీ ప్రతి అవసరము, ప్రతి అక్కర ఏది ఉన్నా కూడా జగన్ బాబు తీరుస్తాడని కూడా కోరుతున్నా. మీకోసమే తను మీ రాజకీయాల్లోకి వచ్చాడు, మీకోసమే నిలబడతాడు, మీకోసమే ఉంటాడని కూడా చెప్తున్నా. ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి చేశాడో అన్ని కూడా జగన్ బాబు చేస్తాడని కూడా మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. జగన్ బాబు మరి జగన్ బాబుకు ఓటేయమని, మేము జగన్ బాబుకు ఓటేస్తే మనకు మంచి ప్రభుత్వం ఎన్నుకుంటామని కూడా చెప్తున్నా. మరి కందుకూరు అభ్యర్థిగా ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి గారు, కందుకూరు అభ్యర్థిగా మహీధర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నా. పార్లమెంట్ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. మీ పవిత్రమైన ఓటు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఈరోజు జగన్ బాబు తల్లిగా ఓటు వేయమని కాదు కానీ మీ గుండెల్లో పెట్టుకున్న రాజశేఖర రెడ్డి గారి భార్యగా మీకు ఓటు వేయమని పవిత్రమైన ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని అడుగుతున్నా. ఫ్యాన్ గుర్తు మన ఓటు, ఓటు చూసుకొని వేయండి. ఓటు కూడా ఇదవటానికి ఎన్నో రకాల కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఓటు చూసి వేయమని అడుగుతా ఉన్న ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.